Hi, నమస్తే, welcome to V S K News T V. కొందరు తమ మేధావులు అనుకుంటారు. ఆ మేధావులు ఈ మెదడు వ్యాపు వ్యాధి ఉన్న వాళ్ళు క్రియేటర్గాను యూట్యూబర్గా ఉంటే ఏం జరుగుతుందంటే ఇట్లాంటి వీడియోస్ వస్తూ ఉంటాయి. ఆల్రెడీ ఆరోగ్య సూత్రాలకు సంబంధించినటువంటి సగం నాలెడ్జ్ వాళ్ళు చేస్తున్నటువంటి వీడియోల వల్ల ఆరోగ్య సూత్రాలు అంటూ రకరకాల టిప్స్ టిప్స్ చెప్పడం, వాటిని పాటించడంతో వ్యూవర్స్ యూట్యూబ్ చూసినటువంటి గ్రామీణ స్థాయి వాళ్ళు ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. అలాగే కొంతమంది క్రియేటర్లు ఇన్వెస్టిగేషన్ స్టోరీలు ఇస్తుంటాము అని చెప్పుకున్నటువంటి అపర మేధావులు, ఈ మేధావులు అనకడ మేధావులు అని చెప్పాలి, వీళ్ళంతా మెదడు వ్యాపి వ్యాధులు అనుకుని చెప్పుకోవాలి. ప్రేమ్ టాకీస్ అని ఒక అతను యూట్యూబ్ నడుపుతూ ఉంటాడు. ఈ వీడియో పాతదైనప్పటికీ గత రెండు మూడు సంవత్సరాల కింద అయినప్పటికీ నాకు ఎందుకో ఇప్పుడు సజెషన్స్ వచ్చింది. ఇది చూసి నాకు చార్యా ఇది చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఎందుకంటే ఇట్లాంటి హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు మేమే మేధావులం అంటూ వచ్చిరాని వింతవాదనలు, వితండవాదనలు, పిచ్చి కథనాలు వండి వార్చడం అనేది ఎంతవరకు సబబు అనేది నా ప్రశ్న. ఇట్లాంటి వాళ్ళని సమాజం నుంచి వెలేసి పిచ్చాసుపత్రిలో చేర్పించాలనేది నా వాదన. రైట్, ఇప్పుడు అసలు ఏందో ఆ వీడియో కొంచెం వినే ప్రయత్నం చేద్దాం. కమ్యూనిటీ గైడ్లైన్స్ ఉంటాయి, అంచేత కొంచెం వినిపించి వినిపించినట్టు వినిపించి నేను ముందుకెళ్ళిపోతాను.
కమ్మ ప్లస్ బోజ్, కమ్మ ప్లస్ బోజ్ కాంబోజ్. కమ్మ అంటే కమ్మ సామాజిక వర్గం, కమ్మ కులం. వీళ్ళకి దీనికి ఏంటి సంబంధం అంటే కంబోడియాలో నివసించే ప్రజలందరూ కూడా ఈ కమ్మ కులానికి చెందిన వాళ్లే. ఈ
అదండి సంగతి. ఈ అపరమేధావి చెప్తుంది ఏమిటి అంటే కమ్మ కంబోజి కలిసిపోయింది కాబట్టి కంబోడియా దేశం మొత్తం కమ్మస్తులే, కమ్మకులస్తులే. ఆ కమ్మ వాళ్ళు చేసినటువంటి వాళ్ళు అక్కడ ఉన్న వారసులంతా కంబోడియన్స్, కంబోడియన్స్ అంతా కూడా కమ్మ వాళ్ళే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అట్లా పేర్లు కలిసిపోతే వాళ్ళదే అని చెప్పడం అనేది మూర్ఖుల వాదన అవుతుంది. ఎందుకంటే చెప్తాను, చీలీ దేశం ఉంది. ఇప్పుడు చాకలి వాళ్ళు మాదే దేశం, మేము అక్కడి వాళ్ళ నుంచి మా వాళ్ళు అక్కడికి వెళ్ళి చీలీ దేశాన్ని ఏర్పాటు చేశారు, చైనా దేశాన్ని ఏర్పాటు చేశారు, మా చాకలి వాళ్ళే అంటారా? అనాలా? అలాగే మలేషియాకు వెళ్ళి మలేషియా ప్రజలంతా మా మాల కులస్తులే, మా మాల మా మాల మషి మనుషులు మలేషియా అయ్యింది, మా మా మాల కులస్తులంతా కూడా వెళ్ళేసి మలేషియాను మేము అభివృద్ధి చేశాము, ఆ దేశం మాదే అని అనాలా రేపటి నుంచి? ఇట్లా పోతే వెస్ట్ వెస్ట్ ఇండియన్స్ వెలమ కులాందా, ఇట్లా చెప్పుకుంటూ పోతే మంగోలియా దేశం మంగళోలదా? ఏమిటి వీడి ఉద్దేశం? నాకైతే ప్రేమ్ టాక్స్ పేరు మీద చేసేటువంటి ఆ స్టోరీ యొక్క డెప్త్ కానీ లాజిక్ కానీ నాకైతే అర్థం కాలేదు. అతను మళ్ళీ అందులోనే చెప్తున్నాడు, మన దేశం గురించి గొప్పగా చెప్తే, మన వాళ్ళ గురించి చెప్తే మన వాళ్ళకే నచ్చదని. వారు నాయన, నువ్వు చెప్పేది లాజిక్ ఉండాలి, సైంటిఫిక్ ఉండాలి, నమ్మదగింది ఉండాలి. వాదానికి వితండవాదం ఉండొద్దు, వాదనలో తర్కం ఉండాలి. తర్కము అంటే వాద ప్రతివాదన ఉండాలి, క్వశ్చన్ ఉంటే ఆన్సర్ ఉండాలి, ఆన్సర్కు ప్రతి క్వశ్చన్ ఉండాలి, ప్రతి క్వశ్చన్కు ప్రతివాదం సమాధానం ఉండాలి. దాన్ని తర్కశాస్త్రము చేస్తుంది. కానీ వింత వాదన లేక, మొండి వాదన లేక, హాఫ్ నాలెడ్జ్ లేక, మెదడు వ్యాపి వాదన లేక, ప్రశ్న లేక మేము చెప్పిన దానికి వ్యతిరేకంగా ఎవరో మాట్లాడతారని ముందే స్వయం ప్రకటితం చేసుకోవడం సిగ్గుమాలిన చర్య. ఇట్లాంటి కథనాలు నాకు వ్యూవర్స్ ఉన్నారు కదా, నాకు మాట్లాడే చాతుర్యం ఉంది కదా, నేను ఎట్లా మాట్లాడినా నడుస్తుంది అనేటువంటి ఈ ధోరణి. ఇక వ్యక్తిగతంగా ఈ ఛానల్ గురించి చెప్పాలంటే చాలా విమర్శలు ఉన్నాయి. కొన్నాళ్ళు భారతీయ జనతా పార్టీకి తూకం వేసినట్టుగాను, ఇంకొక వ్యక్తి పార్టీకి తూకం వేసినట్టుగాను, కొన్నాళ్ళు ఇట్లా, కొన్నాళ్ళు హిందూ వ్యతిరేకంగాను, కొన్నాళ్ళు హిందీ హిందువులకు సానుకూలంగా మాట్లాడినట్టు, బుద్ధులకు మాట్లాడినట్టుగా రకరకాల కామెంట్స్ రూపంలో చూస్తూ ఉంటాం. సరే, అదంతా కూడా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు, వ్యక్తిగతమైనటువంటి చర్చ. కానీ ఇక్కడ ఏదైతే లాజిక్ చెప్పబడుతుందో ఆ లాజిక్ని నేను నవ్వుతున్నాను, ప్రశ్నిస్తున్నాను, రెండు చేస్తున్నాను. ఇది కంబోడియా కమ్మ కలిసింది కాబట్టి కంబోడియన్లు, మరి ఇప్పుడు కాపు కాలుస్తే కపోడియలు అయితే కపోడియా అవుతుందా, ఏమవుతుందో ఇవన్నీ సదరిన వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎనీహావ్ ఇట్లాంటి తిక్క తిక్క ప్రశ్నలు, తిక్క తిక్క క్రియేటివిటీ చేసేటప్పుడు కొంచెం నీకు మాత్రమే మెదడు ఉంది కాదు, చూసే వాళ్ళకు కూడా మెదడు ఉంటాయి, తర్వాత వాళ్ళు గడ్డి పెడతారన్న దృష్టితో ఆలోచిస్తూ వీడియోలు చేస్తే చాలా బాగుంటుంది.